ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యారంగంలో చేసిన మార్పులు చేర్పులు, విద్యారంగంలో మౌలిక సౌకర్యాలను మెరుగుపరచడానికి చేసిన కృషి దేశంలోని ఇతర రాష్ట్రాల దృష్టిని ఆకర్షించింది, దానికి నమూనాగా నిలిచింది. అలాగే ప్రపంచ దృష్టిని, యునెస్కో దృష్టిని కూడా ఆకర్షించింది. విదేశీ సంస్థలు, ఎన్జిఓలు ఈ ఆంధ్రప్రదేశ్ వైపు దృష్టి సారించాయి. దురదృష్టవశాత్తు కీలక సమయంలో వైసీపీ పార్టీ ప్రభుత్వం మారిపోయి కూటమి ప్రభుత్వం రావటంతో ఆ విద్యా వ్యవస్థలో ఉన్న సంస్కరణలన్నీ నాశనం చేసి జగన్మోహన్ రెడ్డి చేసిన మార్పులు చేర్పులను మీద మసిపూసి మారేడుకాయ చేసి దుష్ప్రచారం చేయటానికి చీకటి మీడియా నడుం కట్టింది. ఆ కృషిలో భాగంగా రకరకాల వార్తలు వస్తున్నాయి. విద్య ప్రభుత్వం బాధ్యత కాదు అన్న చంద్రబాబు పాలనలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య బాబు హయాంలో నాలుగు పాయింట్ ఆరు రెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ బడుల నుంచి మానేశారు. విద్య ప్రభుత్వం బాధ్యత కాకపోతే ప్రభుత్వం బాధ్యత ఏమిటి? కమిషన్లు తీసుకొని ప్రైవేటు లాభాలు పెంచుకోవటానిక, పబ్లిక్ రిసోర్సెస్ అంటే ప్రజలకు చెందిన వనరులను ప్రైవేటు పరం చేయటానిక ఉన్నది ప్రభుత్వం గాడిదలు గాయటానికి ఉన్నదా అని మోటుగా అడిగేవాళ్ళు కూడా ఉన్నారు. విద్యా వైద్యం కాకపోతే మనకి ఏది ప్రభుత్వం బాధ్యత? విజనరీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు ఈ విషయం చెప్పాలి. మంచినీరు సబ్సిడీ మీద ఇవ్వటము, ఎలక్ట్రిసిటీ సబ్సిడీ మీద ఇవ్వటము, విద్యను సబ్సిడీ మీద అందించడం ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నవి. ఇది ఆంధ్రప్రదేశ్లోనూ తెలంగాణలో జరుగుతున్నవి కాదు. ఈ విషయాన్ని విజనరీ ముఖ్యమంత్రి గారు గుర్తించాలి. ఏదో ఈ ఢిల్లీలో విధ్వంసం జరిగిపోయింది కాబట్టే కేజ్రీవాల్ పార్టీ ఓడిపోయిందని ఆయన రాజకీయ పొల్యూషన్, రాజకీయ కాలుష్యాన్ని సృష్టించాడని కూడా చంద్రబాబు గారు సూత్రీకరణ చేశారు. అది అది అలా ఉంచుదాం. ఈ నాలుగు పాయింట్ ఆరు రెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ బడుల నుంచి ఎందుకు మానేశారు? రెండు వేల పద్నాలుగు పదిహేను స్కూలుకు వెళ్ళే విద్యార్థుల సంఖ్య నలభై ఒక్క లక్షల ఎనభై మూడు వేల నాలుగు వందల నలభై ఒకటి. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో స్కూలుకు వెళ్ళే విద్యార్థుల సంఖ్య ముప్పై ఏడు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మంది. వీరందరూ ఏమైపోయారు? బాబు హయాంలో మూతబడిన పాఠశాలల సంఖ్య పదిహేడు వందల ఎనభై ఐదు. వాటిని తెరిపించిన ముఖ్య అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్క పాఠశాల కూడా మూతపడకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అయితే ఈ మధ్యనే ప్రభు పవన్ ప్రభుత్వ పెట్టుబడులకు ప్రభుత్వ బడులకు వెళ్ళి అక్కడ ఉన్న వసతులను జగన్ పాలన ఏర్పాటు చేసినవని తెలుసుకొని కార్పొరేట్ స్థాయిలో స్కూల్స్ ఉన్నాయి అని మెచ్చుకున్నట్టు చూశాం. అంటే ఆయన అంతకుముందు ప్రభుత్వ బడులకు వెళ్ళకముందు ఆంధ్రప్రదేశ్ బడుల్లో జరుగుతున్న మార్పులను మీద ధ్యాస లేదా, సోయే లేదా అని ప్రశ్న కూడా జరుగుతుంది. అది పాఠశాలకు వెళ్ళాకే మార్పు జరిగిందని తెలుసుకునేవాడు ఏ విధంగా మంచి రాజకీయ నాయకుడు అవుతాడు? రాష్ట్రంలో ఏమేమి సంస్కరణలు జరుగుతున్నాయి, ఏమేమి మంచి జరుగుతున్నది, ఏమేమి చెడు జరుగుతున్నది అని అవగాహన నాయకుడికి ఉండాలి కదా.
నాడు నేడుపై అడిట్ మూడు విడతల్లో నలభై నలభై ఐదు వేల స్కూల్స్, మొదటి విడతలో పదిహేను వేల ఏడు వందల పదమూడు పాఠశాలల కోసం మూడు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్లు ఖర్చు చేసింది. రెండవ విడతలో ఇరవై రెండు వేల మూడు వందల పదకొండు పాఠశాలల కోసం నాలుగు వేల మూడు వందల అరవై కోట్లు ఖర్చు చేసింది. మొత్తంగా ఎనిమిది వేల రెండు వందల ముప్పై కోట్లు ఖర్చు చేసింది జగన్ ప్రభుత్వం. ఈ విషయాన్ని గుర్తించారు కదా, ప్రజలు కూడా గుర్తించారు. ప్రజలు విద్యారంగంలో చేసిన సంస్కరణలు చాలా సానుకూల దృష్టితో, పాజిటివ్ యాంగిల్తో చూస్తున్నారు. దాని మీద ఏ విధంగా దుష్ప్రచారం చేయాలా అని ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోని అగ్రనాయకుల నుంచి కింది స్థాయి నాయకుల వరకు కృషి చేస్తున్నారు. విద్యారంగం మీద లోకేష్ని విద్యామంత్రిగా చేయటం వల్ల విద్యారంగంలో మరిన్ని సంస్కరణలు తీసుకొస్తాడు. జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన సంస్కరణ ఇంకా ముందుకు తీసుకొస్తాడు. విదేశాల్లో యూనివర్సిటీలో చదువుకున్న వ్యక్తి కదా అని భావిస్తే ఈయన రిట్రోగ్రేడ్ స్టెప్స్, రిగ్రెసివ్ స్టెప్స్ తీసుకుంటూ మీడియా మద్దతుతోటి దుష్ప్రచారానికి ఎగబడటం అనేది చాలా ఆంధ్రప్రదేశ్ ప్రజల దురదృష్టం. ఇది భవిష్యత్ తరాలను నాశనం చేసే కుట్రగా భావించాలి. అంటే తమ పిల్లలకు, తమ వర్గాలకు చెందిన పిల్లలు, ధనిక నయాధనిక వర్గాలకు చెందిన పిల్లలకు, గ్రామీణ బాలలు, పేద వర్గాలకు చెందిన బాలలు, బడుగు వర్గాలకు చెందిన బాలలు పోటీ పడకుండా ఈ రకమైన కుట్ర చాలా సంవత్సరాలుగా జరుగుతున్నది. ఆ కుట్రను ఛేదించి జ జగన్మోహన్ రెడ్డి కొంత మార్పు తీసుకురావాలని ఆశించాడు. కానీ ఆయన మార్పు ఏంటంటే పూర్తి స్థాయిలో, అంటే గుడ్డు పిల్ల కాకుండానే మధ్యలో ఆ పిల్లను చంపేసే కుట్ర జరుగుతోందని చెప్పటానికి బాధపడాల్సి వస్తుంది. నిజానికి పిల్లల భవిష్యత్తుని అంధకార బంధురం చేయటానికి కూటమి నాయకులు కూట రాజకీయాన్ని నడుపుతున్నారని చెప్పవచ్చు. విద్యా సంస్కరణల కోసం జగన్ ప్రభుత్వం డెబ్బై మూడు వేల కోట్లు ఖర్చు చేసింది. మరి ఈ ప్రభుత్వం ఎంత ఖర్చు చేస్తుంది? ఈ ప్రభుత్వం ఏంటంటే ఉన్నదాన్ని అంతా చెరిపేసి కొత్తది ఏర్పాటు చేయాలన్న ఆలోచన అనేది ఎవరికైనా చాలా మూర్ఖపు ఆలోచన అని చెప్పక తప్పదు. ఉన్నదాన్ని ఏ విధంగా మెరుగుపరచాలి, దశల వారీగా ఎలా మెరుగుపరచాలి అని ఆలోచన చేస్తే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుంటుంది.